Hello foodies, welcome to our channel. ఇక్కడ నేనైతే తెలంగాణ చాలా స్పెషల్ అయిన మెంతికూర టమాటా కర్రీ అయితే చేశాను. టేస్ట్ చాలా బాగుంది. యాక్చువల్లీ నేను కూడా ఇది ఇన్స్టాలో స్క్రోల్ చేస్తుంటే చూశాను, చాలా బాగుంది, హెల్త్కి కూడా చాలా మంచిదంటే నేను కూడా ట్రై చేద్దామని ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇప్పటి వరకు మేము ఈ కాంబినేషన్లో అయితే కర్రీ చేయలేదు. ఎప్పుడు మెంతికూర అంటే పప్పులో పెట్టడం అలానే ట్రై చేసాం, కానీ ఇలా కర్రీ చేయటం అనేది చేయలేదు. కానీ టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే ఆకుకూరలు అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. చాలామంది ఆకుకూరలు అయితే తినరు. అలాంటి వాళ్ళు ఇలా టమాటో కర్రీలో మిక్స్ చేసుకొని తింటే మనకి అంత కంప్లీట్గా ఆకుకూర ఫ్లేవర్ అనేది ఉండదు. టమాటో కర్రీ అది రెండు మిక్స్ అయి ఉంటుంది కాబట్టి ట్రై చేయొచ్చు. సో లేట్ లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో వన్ టేబుల్ స్పూన్ జీరా, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసాను. అవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. ఆనియన్స్ స్లైసెస్లో కట్ చేసుకొని అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దాంట్లో ఇక్కడ మిర్చి అనేది కొంచెం ఎక్కువే ఉండాలి. సో నేను అందుకని ఫైవ్ మిర్చి అయితే తీసుకున్నాను. ఆనియన్ మిర్చి రెండు కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈలోపు మనం మెంతికూర అయితే నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పక్కన పెట్టుకున్నది కూడా దీంట్లో యాడ్ చేసుకొని మొత్తం ముందుగానే ఫ్రై చేసుకోవాలి. మనం టమాటాలు వేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు, కానీ ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల ఇది అనేది లైట్గా స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్ అనేది మనం ఇట్లాగా ఆనియన్స్ పచ్చిమిర్చి అయిన తర్వాత వేస్తేనే ఆ పచ్చి స్మెల్ అనేది ఉండదు. సో ముందుగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా. సో ముందుగా ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ మెంతాకు కూడా వేసుకొని దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతా ఆకంతా వేగిన తర్వాత దాంట్లో కొంచెం కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత పసుపు కూడా మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ టమోటాస్ కొంచెం నేను పెద్ద సైజ్ కట్ చేసుకున్నాను, ఇంకా చిన్న సైజ్ అయితే ఇంకా బాగుంటుంది అని అనిపించింది నాకైతే. సో టమాటోస్ కూడా చిన్న చిన్న పీసెస్గా ఇక్కడ నేను పావు కిలో తీసుకున్నాను, రెండు కట్టలు మెంతికూర తీసుకున్నాను. సో అవి కూడా మొత్తం సాఫ్ట్ అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దాంట్లో కొంచెం మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అంతా కర్రీ అంతా దగ్గరకు అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇక్కడ నేనైతే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కుక్ చేసుకొని దీని తర్వాత ధనియా పౌడర్ ధనియా పౌడర్ కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా ఇవన్నీ వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం కారం కూడా యాడ్ చేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత కూడా మొత్తం ఒకసారి కలుపుకొని మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర కొత్తిమీర చల్లుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే దాంట్లో నుంచి ఆయిల్ అంతా సపరేట్ అవుతుందండి. ఫైనల్గా మనకి మెంతికూర టమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
అండ్ మీతో ఒక విషయం చెప్పాలండి, మనకి కొన్ని వెజిటేబుల్స్ నచ్చవు కదా. మనకి నచ్చవన్నంత మాత్రాన అది బాగుండదని కాదు. మనం చిన్నప్పటి నుంచి తినడం అలవాటు లేకపోవటం వల్ల అది బాగోదు, నచ్చదని అనుకుంటాం. కానీ కొన్ని నచ్చనివి కూడా ఒకసారి ట్రై చేయండి. మంచిగా దానికి తగ్గట్టు ఉప్పు కారం అవన్నీ కరెక్ట్గా చేసుకొని మంచిగా చేసుకుంటే దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇన్ని రోజులు మనం ఎందుకు తినలేదు అనే ఫీలింగ్ వస్తుంది. అయితే నేను రీసెంట్ టైంలో చాలా కర్రీస్ చేసినప్పుడు అనిపించింది, లిటరల్లీ నేనైతే చిన్నప్పటి నుంచి కొన్ని స్పెసిఫిక్ కర్రీస్ మాత్రమే తినేదాన్ని, అన్నీ అయితే తినను. కామన్గా గట్టిగా ఒక ట్వంటీ కర్రీస్ మాత్రమే, అంతకుమించి ఎక్స్ట్రా తినలేదు. కానీ ఈ ఛానల్ పెట్టడం వల్ల, అన్నీ కొత్తగా ట్రై చేయటం వల్ల చాలా మిస్ అయ్యానే అనే ఫీలింగ్ వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ప్రతి వెజిటేబుల్కి కూడా ఒక యూనిక్ టేస్ట్ అనేది ఉంటుంది. అది తిన్న తర్వాత మనకు తెలుస్తుంది. మనం జస్ట్ దాన్ని పైన ఉన్నది చూసి మాత్రమే ఇది బాగోదేమో అని ఫీల్ అవుతాం. కానీ ట్రై చేయండి తప్పకుండా.